హలో అండి, నేను మీ నాగాంజలి. ఈరోజు pesarapappu menthikurapappu చేశాను. మన ఛానల్లో ఎలా చేశానో చూడండి. చిన్న గిన్నెడు అది పెసరపప్పు, ఒక నా ఒక ఐదు పచ్చిమిర్చి, కొంచెము కరివేపాకు, ఒక పెద్ద సైజు ఆనియన్ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మెంతికూర మెంతికూర ఎక్కువ చేసుకున్నా కదా, మెంతికూర పప్పు చేస్తున్నా ఈరోజు. పెసరపప్పు, కొంచెము కరివే అది కొత్తిమీర.
కొత్తిమీర.
ఇప్పుడు స్టవ్ అంటు పెట్టుకోవాలి. ఈ పప్పును ముందు మనం వేయించుకోవాలి. ఇట్లా మంచిగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. అయితే మనం దీన్ని ఫ్రై ఎందుకు చేసుకోవాలంటే ఇది కడుక్కుంటాం కదా, అందుకనే. ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకో ఇట్లా మంచిగా గోల్డెన్ కలర్ ఏం వచ్చినాక ఇట్లా వేయించుకొని ఇది ఒక గిన్నెలో పోసుకొని స్టవ్ బంద్ చేద్దాం. ఇది ఒకసారి మంచిగా కడుక్కుందాము. ఇట్లా ఒక రెండు సార్లు కడుక్కొని దీన్ని ఇట్లా వాటర్ పోసి పెట్టుకోవాలి. ఇట్లా కడుక్కోవాలి. ఇట్లా వాటర్ పోసి పెట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ అంటు పెట్టుకొని ఇలా ఆయిల్ పోసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు టేబుల్ స్పూన్లు కొంచెం ఎక్కువ. ముందు కొంచెం జీలకర్ర ఆవాలు, ఇది వేడైన తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. కొంచెం తొందరగా ఇవి ఆవాలు వేసుకుంటే చిటుపట అంటే తర్వాత జీలకర్ర వేసుకుందాం. కొంచెం జీలకర్ర. ఈ స్టవ్ చిన్నగా పెట్టుకొని ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇవి కొంచెం మంచిగా ఫ్రై కావాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మెంతికూర కూడా వేసుకోవాలి. ఈ మెంతికూర కూడా కొంచెం మంచిగా ఫ్రై కావాలి, పచ్చిగా ఉంటుంది లేకుంటే. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాతనే అదే పసుపు అల్లం పేస్ట్ గిట్ల వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలతో వేగుతుంది కదా, ఇంకో ఇప్పుడు మెంతికూర వేస్తున్నా. ఇట్లా మంచిగా మెంతికూర రెండు మూడు సార్లు కడుక్కొని ఇట్లా మంచిగా వేసుకోవాలి.
menthikur pesarapappu చాలా టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. నేను ఎక్కువ చేస్తాను ఇంట్లో. టమాటా పెసరపప్పు కూడా బాగుంటుంది, అది కూడా ఒకసారి మన వీడియోలో చేసి చూపెడతా. ఇలా కొంచెం ముందు ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ ఇట్లా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ ఏ కూర అయినా బాగుంటుంది. ఇట్లా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అది మంచిగా ఫ్రెష్గా దంచింది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఈ ఉల్లిగడ్డ ఎక్కువ వేస్తేనే మంచిగా పప్పు టేస్ట్ బాగుంటుంది. పెసరపప్పుకు మాత్రం ఉల్లిగడ్డ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇగో మనం కడిగి పెట్టుకున్నాం కదా ఈ పెసరపప్పు, ఇప్పుడు ఇలా వేసుకుంటాను. ఇట్లా ఇది ఇక మళ్ళీ ఫ్రై కాని అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ముందు ఫ్రై చేసినా కదా. ఒక రెండు నిమిషాలు ఇట్లా పెట్టుకొని మూత పెట్టుకుందాం. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇలా వాటర్ పోసుకోవాలి. ఈ వాటరు ఈ పప్పు మునిగేంత వరకు పోసుకోవాలి. ఈ పప్పు మెత్తగా అయితే టేస్ట్ ఉండదు, ఇది కొంచెం వక్కలా ఉంటేనే బాగుంటుంది. ఇట్లా ఇంకొన్ని వాటర్ పోస్తాను నేను. ఇట్లా కొంచెం ఇట్లా పైకి ఇట్లా పైకి వచ్చేంత వరకు వాటర్ పోసుకొని ఇప్పుడు కొంచెము ఇట్లా మూత పెట్టుకోవాలి. ఇట్లా పొంగిపోకుండా ఇట్లా మూత పెట్టుకోవాలి. ఇగో ఇట్లా కరివేపాకు కూడా వేసుకోవాలి, నేను మర్చిపోయినా. కరివేపాకు వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత ఇట్లా కొంచెం వదిలేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా ఈ పప్పు కొంచెము మూడు వంతులు ఉడకాలి, అప్పుడు బాగుంటుంది పప్పు. బాగా మెత్తగా టేస్ట్ పోతుంది. కొంచెం సిమ్ము పెట్టుకుంటే అది మంచిగా ఉడుకుతుంది. సిమ్ చేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది. మళ్ళీ మూత పెట్టుకుందాం.
నిర్వహిస్తున్న ముగ్గురిని ఎంపిక చేసింది. వారిని శాలువాలతో సత్కరించారు.
ఇగో ఇట్లా ఉడకాలండి పప్పు.
రాష్ట్రాన్ని పరిరక్షించడమే తమ లక్ష్యంగా కలెక్టర్ అభినందించారు.
చూడండి, మూడు వంతులు ఉడకాలి. ఇప్పుడు దీంట్లో కారం వేస్తున్నా. అయితే పచ్చిమిర్చి నేను ఎక్కువనే వేసిన కదా, ఇక ఒక్క స్పూన్ వేస్తున్నా కారం.
ఈ సందర్భంగా పంచాయతీ చైర్పర్సన్ విలాస్ అగర్వాల్ ఇంటికి
ఇది కారం బాగానే ఉంటుంది మాది.
పంపిణీ చేశారు.
కారం తినేటోళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి.
భరోసా తెచ్చినట్టు చేయాలని విలాస్ అగర్వాల్ అన్నారు.
దీంట్లో కొంచెం సాల్ట్ వేయాలి.
స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థుల గెలుపునకు కృషి చేయాలని కోరారు.
దీనికి సరిపడా సాల్ట్. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేస్తున్నాం. కొత్తిమీర ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కానీ కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా మనం ధనియాల పొడి, ఇది నేను ఇంట్లోనే చేసిన ఈ ధనియాల పొడి. దీంట్లో నేను లవంగాలు, చెక్క, విలాచి అన్నీ వేసి మసాలాలు, గరం మసాలాలు ఉంటాయి కదా, అవి వేసి వేయించి ఇట్లా ధనియాల పొడి వేయించి పొడి చేసి పెడతాను నేను. ఆ పొడి దీంట్లో ఒక స్పూన్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక ఈ పప్పుకు మనము మా తెలంగాణ సైడ్ అయితే పచ్చిపులుసు చేసుకుంటాం, చాలా టేస్ట్ ఉంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.